చెప్పిన మాట బంగారు బాట. ఇవన్నీ జీవిత సత్యాలు.
ఇవి
ఇవన్నీ అర్థం చేసుకొని మీరు మంచిగా ఉండాలి.
హ్మ్. ఓకే. ఆ! అది.
నా నా సమస్య చెప్పుకోవడానికి వచ్చాను.
నా సమస్య చెప్పుకోవడానికి వచ్చాను.
ఆ అన్నాడు కదా. అప్పుడేమన్నాడు రా మంత్రి వాళ్ళ బావగారు, ఆయన అన్నాడు, మా చేను మీ మంత్రి గారికి కవులుకి ఇచ్చాము, సాగుకి ఇచ్చాము, ఇస్తే ఆ కవులు తీరలా, తీరకుండానే అది బీడు పెట్టేశాడు బీడు పెట్టేశాడు బీడు పెట్టేశాడు. దీనికి పరిష్కారం అడగటానికి వచ్చాను అన్నాడు. ఏమన్నాడు? పరిష్కారం అడగటానికి వచ్చాడు అన్నాడు. సరే అని చెప్పి ఎంతలోకే ఈ మంత్రి ఏం చేశాడు, ఎమ్మటే లేచి, అప్పుడు దాకా ఊరుకున్నాడు, ఏం మాట్లాడాల, అప్పుడు దాకా ఊరుకొని ఎమ్మటే లేచి ఆయన ఏమన్నాడు, ఆ చేనుకి రెండు దారులు ఉన్నాయి, ఆ చేను చేనుకి ఒకటే దారి ఉంటుంది కదా, అట్లా కాదు రెండు దారులు ఉన్నాయి, ఒక దారినేమో పులి వస్తుంది, ఒక దారినేమో మేక వస్తుంది. అర్థమైందా? ఒక దారిని మేక వస్తుంది, ఒక దారిని పులి వస్తుంది, అందుకని బీడు పెట్టాను అన్నాడు. ఏమన్నాడు?
ఒక పక్క గీడు పెట్టాను.
అందుకని వీడు పెట్టాను అన్నాడు.
ఒక ఒక దారిన పులి వస్తుంది, మేక వస్తుంది,
ఒక పులి వస్తుంది, ఒక దారినేమో మేక వస్తుంది.
అందుకని వీడు
అందుకని ఆ చేనుని బీడు పెట్టాను అన్నాడు. ఎవరన్నారు?
మంత్రి.
మంత్రి అన్నాడు.
మంత్రి.
ఆ మంత్రి అన్నాడు. మంత్రి అంటే సరే అని చెప్పి ఈ రాజు ఎమ్మటే ఆయనకి మంచి రాజు అంటే జ్ఞానం ఉంటది కదా చాలా, మరి రాజ్యం వెళ్ళాలంటే మాటలా ఎంత జ్ఞానం ఉంటే అవుతుంది. ఆయన ఏం చేశాడు, అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని ఆ చేనుకి రెండు దారులు ఉన్నాయి కరెక్టే, పులి వస్తుంది మేక వస్తుంది, ఆ పులి కూడా పులిని మేక సోదరభావంగా భావించుకుంది. సోదరభావం అంటే ఏంటి?
చెల్లి.
అన్న చెల్లి, అన్న చెల్లి సోదరభావంగా భావించుకున్న భావించుకున్నారు.
చెల్లి.
అందుకని ఆ చేను సాగు చేసుకోవచ్చు అన్నాడు. అర్థమైందా? ఏమన్నాడు?
హార్వెస్ట్ చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు ఆ చేనుని అన్నాడు. అప్పుడు మంత్రిగాడు గబగబలేసి, అయ్యో నేను ఇంత తప్పు చేశానా, నా భార్య ఇంత మంచిదా అని చెప్పి గబగబా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ చక్కగా వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలు హాయిగా కాలం గడిపారు. అప్పటి నుంచి రాజుగారు ఎట్లా ఆమెని ఆ సంవత్సరానికి ఒకసారో ఆరు నెలలకు ఒకసారో ఇంటికి పిలుచుకొని పిలుచుకొని పసుపు కుంకాలు అన్నయ్య అన్నది కదా, అన్నయ్య అన్నది కదా, అందుకనే ఆవిడ్ని సంవత్సరానికి ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఇంటికి పిలుచుకొని చక్కగా పసుపు కుంకాలు చీరలు సారీలు పెట్టి పంపించాడు పంపించాడు. అప్పుడు ఆమె ఆమె ఏమైంది, ఆయనకి చెల్లెలు అయింది. అంతేనా? చెల్లెలైంది. ఎట్లా ఉంది కథ?
రాజుగారు చీరలు సార్లు పసుపు కుంకాలు పెడుతున్నాడు కదా, ఏమనుకున్నాడు? తోడబుట్టిన దానిలక్కే చూశాడు, చెల్లెల్లాగా అనుకున్నాడు అనుకున్నాడు కదా. ఇప్పుడు సమాజము నేను బతికిందే బతుకు, నా చెల్లొద్దు, నాకు అక్కొద్దు, చెల్లొద్దు, అమ్మొద్దు, నానొద్దు అంటున్నారు. కానీ అమ్మ నాన్న లేకుండా, తల్లి తండ్రి లేకుండా ఎవరు ఉండరు కదా నాన్న. మరి తల్లిదండ్రిని చూసుకోవాలి, తోడబుట్టిన వాళ్ళని చూసుకోవాలి, అక్క చెల్లెళ్ళు అంటే చాలా ప్రేమగా చూసుకోవాలి. అక్క చెల్లెళ్ళు అంటే మన తోడ పుట్టింది, అయ్యా భార్య చచ్చిపోయినా వచ్చిద్ది, తోడబుట్టిన తల్లి తోడబుట్టిన తోడు పోతే రాదు. అందుకని చెల్లెలుంటే అక్కున్నా దాన్ని మంచిగా సంవత్సరానికి ఒకసారి ఆరు నెలలకు ఒకసారి పిలుచుకొని చక్కగా ఇంత పసుపు కుంకుమ చీర సారే పెట్టి జాగ్రత్తగా చూసుకొని ఆడపిల్లని ఇంటికి పంపించాలి.
ఉన్
మీరందరూ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను చెప్పింది ఆలోచించుకొని మంచిగా ఉండండి, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది ఇది జీవిత జీవిత సత్యం.
హ్మ్.
ఇది ఇది మంచి అర్థం చేసుకున్న వాళ్ళకైతే జీవిత సత్యం. మనం ఎప్పటికైనా సరే ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకొని తల్లిదండ్రిని గౌరవించి అన్నదమ్ముల్ని ప్రేమించిన వాళ్ళు ఎప్పటికీ పాడేవారు నాన్న, మంచిగా ఉంటారు. ఎప్పటికైనా సరే ప్రయోజకులు అవుతారు. మీరు మంచిగా చదువుకొని మీరు మంచిగా ప్రయోజకులు అయ్యి మీరు ఆనందంగా ఉండండి.